ప్రియ సోదరీ సోదరులారా, ఈరోజు మన పాఠ్యభాగం నిర్గమకాండం ఇరవై తొమ్మిది ముప్పై అధ్యాయాలు. ఇరవై తొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి తొమ్మిదో వచనం వరకు దేవుడు మోషేతో అంటున్నాడు, నీవు అహరోనును అభిషేకించాలి, అతని కుమారులను ప్రతిష్ఠించాలి. కోడెదూడను, కళంకము లేని రెండు పొట్టేళ్లను, రొట్టెలను, అప్పములను తీసుకురా. యాజకులకు స్నానం చేయించి అహరోనును నూనెతో అభిషేకించు. తైలాభిషేకం ఒక్క అహరోనుకే. ఈ యాజకులకు ఎంతో ఘనత. పది నుండి పద్నాలుగో వచనం వరకు కోడెను బలి ఇవ్వాలి. అది పాప పరిహారార్థ బలి. పొట్టేలు తల మీద యాజకులు చేతులుంచుతారు. రక్తము ద్వారానే పాపక్షమాపణ. ఆ కోడెను వధిస్తారు. శ్రోతలు వింటున్నారా? యాజకులు స్నానం చెయ్యాలి. ఈ స్నానం నూతన జన్మను చూపుతుంది. పాపికి కొత్త జన్మ అవసరం. యేసు ఒక్కడే నిష్కళంకమైన దేవుని గొర్రెపిల్ల. యేసు అహరోను యాజకత్వాన్ని అనుసరించి తాను నీతి నెరవేర్చడానికి యోహాను చేత బాప్తిస్మం తీసుకున్నాడు. పాపులతో యేసు తనను తాను సంయుక్తపరుచుకున్నాడు. యాజకుల దుస్తులను చూడండి. యేసు పొందిన పరిశుద్ధాత్మ అనుభూతి అలాంటిది. యాజకుల అభిషేకం సందర్భంలో బలులు అర్పించబడ్డాయి. అహరోను యేసుకు ముందు గుర్తు. ఇరవై ఆరు నుండి నలభై ఆరు వచనం వరకు బలి అర్పణలో, ఆరాధనలో యాజకులు ప్రజాప్రతినిధులుగా కనపడుతున్నారు. ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం దేవుడన్నాడు, వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించు. ఈ కార్యక్రమం మోషే నిర్వహించాలి. మనం ప్రతిష్ఠిస్తాము, దేవుడు వారిని ప్రత్యేకిస్తాడు. మనం దేవునికి లోబడతాము, ఆయన పరిశుద్ధపరుస్తాడు. తాను వాడుకునేందుకు అభ్యర్థిని ప్రత్యేకపరుచుకుంటాడు. ఇది దేవుని యాజకత్వం. అహరోను అతని కుమారులు వారికి జరిగిందంతా ప్రజలందరి ఆధ్యాత్మిక అనుభూతికి భౌతిక వ్యక్తీకరణ. నాలుగో వచనం, నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరికి తీసుకుని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించు. క్రీస్తు రక్తం మనల్ని కడుగుతుంది. మన గతం గతించింది. పాపి హృదయం మతాచారాలతో శుద్ధి కాదు, క్రీస్తునందలి విశ్వాసము చేత హృదయ శుద్ధి. నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. ఆ వస్త్రములు తీసుకొని చొక్కాయిని, ఎఫోదు నిలువు టంగీని, ఎఫోదును పతకమును అహరోనుకు ధరింపచేసి ఎఫోదు విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీద పరిశుద్ధ కిరీటముంచాలి.
క్రీస్తు మనకు నీతి వస్త్రములు ధరింపచేశాడు. మనము దేవుని కృపనే ధరించుకొని ఉన్నాము. కొలసీ పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, క్రీస్తుతో కూడా లేపబడి క్రీస్తును ధరించుకున్నాము. ఏడో వచనం, అభిషేక తైలమును తీసుకుని అతని తల మీద పోసి అతణ్ణి అభిషేకించాలి. ఈ రోజున పరిశుద్ధాత్మ మనలోనే ఉండి నివాసం చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ మనలో ఉండి సేవార్థమై మనల్ని ప్రోత్సహిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం, ఆ పొట్టేలును వధించి దాని రక్తములో కొంచెము తీసి అహరోను కుడి చెవి కొన మీద, అతని కుమారుల కుడి చెవుల కొనల మీద, వారి కుడి చేతి బొట్టన వేళ్ల మీద, వారి కుడి కాలి బొట్టన వేళ్ల మీద చమిరి బలిపీఠము మీద చుట్టూ ఆ రక్తమును ప్రోక్షించాలి. ప్రియశ్రోతలు వింటున్నారా? మనము దేవునికి చెంది ఉన్నాము. యాజకుని చెవికి రక్తం పూయబడింది. వారు దేవుని మాట వినటానికి యోగ్యులు. చేతికి రక్తం పూశారు. వారు దేవుని కోసం పనిచేయగలరు. కాలికి రక్తం, దేవునితో నడువగలరు. ఉదయ సాయంకాలలో ఎడతెగని బలి అర్పణలుంటాయి. వారు ఎడతెగక దేవుడు వాడుకోదగిన సాధనమై అంకిత భావంతో సేవ చేయాలి. ప్రతిరోజు నిన్ను నీవు దేవునికి సజీవయాగముగా సమర్పించుకోవాలి. గమనించండి, యాజకుడు ప్రతిష్టకు సిద్ధపడుతున్నాడు. తీతుపత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయుట ద్వారా మనల్ని రక్షించాడు. స్నానము అనగా నూతన జన్మ. అదిగో ఇత్తడి గంగాళం, అక్కడే యాజకులు స్నానం చేయాలి. బైబిలులోని భక్తులందరూ మొదట దేవుని దగ్గరికి వచ్చినప్పుడు రిక్తులు. రిక్తులై వచ్చిన వారిని దేవుడు నింపుతాడు. మొదట ఒక కోడెను బలి ఇస్తారు. ఆ కోడె రక్తంలో కొంత తీసి వేలితో బలిపీఠము కొమ్ముల మీద రాయాలి. ఆ రక్తశేషమంతా బలిపీఠము అడుగున పోయాలి. కోడి మీద హస్తనిక్షేపణ చేస్తారు. చేతులుంచటమంటే సంయుక్తపరుచుకోవడమని అర్థం. ఒక పాపి బలిపీఠము వద్దకు వచ్చి బలిపశువుపై చేతులుంచాడు అంటే అర్థం తనకు బదులు ఆ పశువును అక్కడ ఉంచుతున్నాడు. తన స్థానాన్ని ఆ బలిపశువు ఆక్రమిస్తున్నది. సేవకు ఒక అభ్యర్థిని అభిషేకించడానికి అతనిపై కొందరు అభిషిక్తులు చేతులుంచుతారు.
అనగా మేము నీతో ఉన్నాము, నీతో సంయుక్తమవుతున్నాము అని అర్థం. సేవలో అందరము కలిసి ఉన్నాము అనే సాక్ష్యం ఆ అభ్యర్థి కోసమై ప్రార్థించి అతనికి సహాయ సహకారాలు అందిస్తాము అనే భావం హస్తనిక్షేపణలో ఉన్నది. హస్తనిక్షేపణ అనగా సంయుక్తీకరణ. గమనించండి, దహనబలి అనేది ఎప్పుడు మొదలైంది? ఏదెను తోటలో దహనబలి జరిగింది. ఇత్తడి బలిపీఠం దహన బలిపీఠం. దహనబలి యేసుక్రీస్తు ఎవరో మనకు బయలుపరుస్తుంది. బలిపశువును పూర్తిగా బలిపీఠము మీద దహించాలి. అది పాప పరిహారార్థ బలి, యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం. పాప పరిహారార్థ బలి, ఆ తరువాత దహన బలి. యేసుక్రీస్తు శిలువ మీద బలి అయినప్పుడు దేవుడన్న మాట నెరవేరింది, సార్థకమైంది. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు ఆనందిస్తున్నాను. పంతొమ్మిదో వచనంలో రెండో పొట్టేలు వధించబడింది. బలి పశువు రక్తం ప్రోక్షించబడుతుంది. యాజకుని చెవి, చెయ్యి, కాలు ఈ మూడు రక్తము చేత పవిత్రీకరించబడాలి. చెవితో వింటాము, చేతితో పనిచేస్తాము, కాలితో నడుస్తాము. అనగా నీ వినికిడి, పని, ప్రవర్తన ఈ మూడు రక్తం చేత శుద్ధి కావాలి. ఇరవై ఒకటో వచనం, బలిపీఠం మీద ఉన్న రక్తములో నుండి అభిషేక తైలములో నుండి కొంచెము తీసి అహరోను మీద, అతని వస్త్రముల మీద, అతనితో ఉన్న అతని కుమారుల వస్త్రముల మీద ప్రోక్షించాలి. వారి వస్త్రములు ప్రతిష్ఠితములవుతాయి. యాజకత్వాన్ని దేవుడు ఎందుకు నియమించాడు? దేవుని సంకల్పము ద్వారా తన ప్రజలు యాజక రూపకమైన రాజ్యమై ఉండాలి. అనగా జాతిపరంగా మాత్రమే కాక ప్రతి వ్యక్తి దేవుణ్ణి సమీపించాలి. ప్రజల పాప పరిహారం కోసం, పాపక్షమాపణ నిమిత్తం బలులు అవసరమయ్యాయి. క్రీస్తు వచ్చే వరకు ఈ యాజకులే దేవుని ఎదుట ప్రజాప్రతినిధులు. ఇది పాత నిబంధన వ్యవస్థ. దీనికి కొత్త నిబంధన వ్యాఖ్యానం హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఒకటి నుండి పద్నాలుగో వచనం వరకు రాయబడి ఉన్నది. యేసు మన శాశ్వత ప్రధాన యాజకుడు. యేసుక్రీస్తు యొక్క బలి దేవునికి ఇంపైన సువాసన గల హోమం. యేసు రక్తము ద్వారానే విమోచన. ప్రియశ్రోతలు, సాక్ష్యపు గుడారము బయట ఇత్తడి బలిపీఠాన్ని, ఇత్తడి గంగాళాన్ని మరిచిపోవద్దు. ఏదేను తోటలో దేవుడు ఒక జంతువును వధించి దాని చర్మంతో ఆదాము హవ్వలకు దుస్తులు చేసి ఇచ్చాడు.
వారి దిగంబరత్వాన్ని దేవుడు ఈ విధంగా కప్పివేశాడు. గమనించండి, దేవుని సేవకై అభిషేకించబడిన వ్యక్తులు కొందరు మనకు జ్ఞాపకం వస్తారు. అహరోను, అతని కుమారులు, సౌలురాజు, దావీదు, అబ్షాలోము, సొలొమోను, ఎలీషా, యెహూ, యోవాహు, హనోకు, ఏలియా, పౌలు మొదలైన వారు. అన్యుడైన కోరెషును కూడా దేవుడు అభిషేకించాడు. గమనించండి, బలిపశువుల మాంసంలో అహరోనుకు యాజకులకు భాగం ఉంది. లేవీయులకు భూమి కేటాయించబడలేదు. అందుచేత వారి పోషణకు దేవుడు ఈ విధంగా ఏర్పాటు చేశాడు. అహరోను యాజక వస్త్రాలు అతని వారసులకు చెందుతాయి. ఏడు దినములు యాజకులు ఆ దుస్తులు ధరించి ప్రత్యక్షపు గుడారములోకి వెళ్ళాలి. యాజకుణ్ణి బట్టి దుస్తులు, అంతేకాని దుస్తులను బట్టి యాజకుడు కాడు. యేసు ప్రభు వస్త్రపు చెంగును ఒక స్త్రీ ముట్టింది. ఆమెకు స్వస్థత కలిగింది. స్వస్థపరిచే శక్తి వస్త్రపు చెంగుది కాదు, దానిని ధరించిన యేసు ప్రభువుకు అట్టి శక్తి ఉన్నది. ఏడు రోజులు బలిపీఠము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసి దానిని పరిశుద్ధపరచాలి. గమనించండి, పరిశుద్ధమైనవి పరిశుద్ధుల కొరకే, అవి వారి కొరకే ప్రత్యేకించబడి ఉన్నాయి. ఏ రోజుకా రోజే దేవుడు తన సేవకులకు ఆహారం సరఫరా చేస్తాడు. పాప పరిహారార్థ బలి ఎంతో ముఖ్యమైంది. యేసుక్రీస్తే మనకు పాప పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్త బలి. శిలువ బలిపీఠం పరిశుద్ధమైనది. యేసు రక్తం చేత అది పరిశుద్ధపరచబడింది. అపరిశుద్ధమైన దానితో పరిశుద్ధమైనది కలిపితే రెండూ అపరిశుద్ధమవుతాయి. అలాగే అపరిశుద్ధమైన దానిని పరిశుద్ధమైన దానితో కలిపితే అప్పుడు కూడా రెండు అపరిశుద్ధమవుతాయి. కాని యేసుక్రీస్తు కేవలం పరిశుద్ధుడు. ఆయన అపరిశుద్ధమైన దానిని ముట్టితే అది పరిశుద్ధమవుతుంది. అపరిశుద్ధమైనది ఆయనకు తగిలితే అది పరిశుద్ధమవుతుంది. యేసు పాపిని ముట్టితే పాపి పరిశుద్ధుడవుతాడు. అలాగే పాపిని యేసు ముట్టిన పాపి పరిశుద్ధుడే అవుతాడు. అపవిత్రత, పాపం, కల్మషం యేసు మీద ఎట్టి ప్రభావము చూపనేరవు. ఇది నిజం. ముప్పై ఎనిమిదో వచనం, దేవుడు మోషేతో అన్నాడు, ఏడాదివి రెండు గొర్రెపిల్లలను ప్రతిదినము ఉదయమందు ఒకటి, సాయంకాలమందు ఒకటి అర్పించాలి. దానితో పాటు పిండిని, పానీయార్పణమును, ద్రాక్షరసమును అర్పించాలి. మానవుడు పాపి అని, పాపి కోసం ఒక ప్రత్యామ్నాయ బలి అవసరమని ఈ నిత్య బలి మనకు జ్ఞాపకం చేస్తుంది.
పాపానికి రక్తప్రోక్షణ అవసరం. యేసుక్రీస్తు బలి లోకమంతటికీ ఒక్కటి చాలు. యేసుక్రీస్తు లోక పాపాన్ని పూర్తిగా పరిహరించాడు. ఆయన ఒక్కసారే చనిపోయాడు. యేసుక్రీస్తు యొక్క శిలువ లోక పాప పరిహారార్థ బలిపీఠం. నలభై రెండో వచనం, దేవుడన్నాడు, నేను సాక్ష్యపు గుడారమును బలిపీఠమును పరిశుద్ధపరుస్తాను. ప్రియ శ్రోతలు, ఈ వాక్య భాగంలో ప్రాయశ్చిత్తం అనే మాట ముప్పై మూడో వచనంలో అగపడుతోంది. పాత నిబంధనలో ప్రాయశ్చిత్తం పాపాన్ని సమూలంగా తీసివేయలేకపోయింది. జంతువుల రక్తం కాదు, క్రీస్తు రక్తం మాత్రమే మన పాపాలను పూర్తిగా తొలగించగలదు. ప్రాయశ్చిత్తం పొందినప్పుడు దేవుని కోపం తొలగిపోయింది. వారికి పాపక్షమాపణ కలుగుతుంది. దేవుడు తన ప్రజల మధ్య నివసించగలడు. యాజకుల ప్రతిష్ఠ కార్యక్రమం ఎంతో అర్థవంతమైనది. పాత నిబంధనలోని యాజకులు కొత్త నిబంధన విశ్వాసులకు సూచనగా ఉన్నారు. ఈ రోజున మనం నూతన జన్మ పొంది క్రీస్తునే ధరించుకొని క్రీస్తు రక్తము మూలంగా పరిశుద్ధులమయ్యాము. పరిశుద్ధాత్మ ద్వారా అభిషిక్తులమైన మనకు క్రీస్తే పోషణాధారం. మన శరీరములను సజీవయాగముగా ఆయనకు సమర్పించుకుంటున్నాము. దేవునికి ప్రతిష్ఠితులైన వారు దేవుని సేవే చెయ్యాలి. ఏడు రోజులు అహరోను అతని కుమారులు ప్రతిష్ఠ కార్యక్రమానికి సిద్ధపడ్డారు. ఏడాది వయస్సు గల రెండు గొర్రెపిల్లలు బలి ఇవ్వబడినవి. ఒకటి ఉదయం, ఒకటి సాయంత్రం బలిగా అర్పించబడింది. యెహోవాయే వారి దేవుడు, యెహోవాయే వారి ప్రభువు, దేవుడు వారి విమోచకుడు, ఈజిప్టు నుండి వారిని బయటికి రప్పించిన దేవుడు. యాజకుని చెవి, చెయ్యి, కాలు బలిరక్తము చేత శుద్ధి అయ్యాయి. ఈ మూడు కలిసి శరీరమవుతుంది. శరీరము అన్నప్పుడు శరీరములోని జీవము, ఆత్మ కూడా దేవునికి ప్రతిష్ఠించబడ్డాయి అని అర్థం. రోమాపత్రిక పదహారో అధ్యాయం ఇరవయో వచనం, సమాధానకర్త అయిన దేవుడు సైతానును మన కాళ్ల కింద అణగద్రొక్కిస్తాడు. ఇంతటితో ఇరవై తొమ్మిదో అధ్యాయం సమాప్తం. ముప్పయో అధ్యాయంలోకి రండి. ఒకటి నుండి పదో వచనం వరకు ధూపవేదికను గురించి చెప్పబడింది. తుమ్మకర్రతో అది చేయబడింది. మేలిమి బంగారు రేకులతో పొదగబడింది. దాని చుట్టూ బంగారు జవ, దాన్ని మోయటానికి మోతకర్రలు. ప్రతిరోజు పరిమళ ద్రవ్య ధూపము వేస్తూ ఉండాలి. తరతరాలకు అది నిత్య ధూపం. అన్యధూపము, నైవేద్యము, పానీయము దానిపై వేయకూడదు. సంవత్సరానికొకసారి అహరోను దానికి ప్రాయశ్చిత్తం చెయ్యాలి.
ధూపవేదిక పరిశుద్ధ స్థలంలో ఉంచబడింది. రోజుకు రెండుసార్లు ధూపం వెయ్యాలి. ధూపం అంటే ప్రార్థన. ధూపవేదిక యేసుక్రీస్తుకు సూచన. అన్యధూపము వేయకూడదు అనగా యాంత్రికమైన ప్రార్థన అన్యులు చేస్తారు. దేవుని బిడ్డలు అలా చేయకూడదు. ధూపం దేవుని నియమం ప్రకారం వెయ్యాలి. క్రీస్తునందే ప్రార్థన అర్థవంతమవుతుంది. నిర్గమకాండం ముప్పయో అధ్యాయం పదకొండు నుండి పదహారో వచనం వరకు ప్రాణ పరిక్రయ ధనం ఇచ్చుకోవాలి అనగా నిజమైన ఆరాధికులు విముక్త ప్రజలు. అరతులం వెండి ప్రాణ పరిక్రయ ధనముగా చెల్లించాలి. క్రీస్తునందు మనము విమోచింపబడిన ప్రజలం. ప్రాయశ్చిత్తార్థమైన వెండి సేవ కొరకై వినియోగించబడుతుంది. నిర్గమకాండం ముప్పయో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఒకటో వచనం వరకు గంగాళము, ఇత్తడి పీట గుడారానికి బలిపీఠానికి మధ్య ఉంచాలి. యాజకుడు తన కాళ్ళు చేతులు ఇక్కడే కడుక్కుంటాడు. అనగా దేవుని వాక్యమే సేవకుల ప్రవర్తనను శుద్ధి చేస్తుంది. అనుదినము మన నడత వాక్య శుద్ధిని కోరుతుంది. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు సుగంధ సంభారము, అచ్చమైన గోపరసము, ఆలివు నూనె సంభారము, ప్రతిష్టాభిషేక తైలము తయారు చేస్తారు. ఈ తైలములో ఉపకరణములన్నిటినీ ప్రతిష్ఠించాలి. ఈ తైలము పోయబడిన ప్రతి వస్తువు ప్రతిష్ఠించబడుతుంది. అహరోను అతని కుమారులు అభిషేకించబడిన ప్రతిష్ఠించబడిన యాజకులు. ప్రతిష్టాభిషేక తైలము పరిశుద్ధాత్మకు గుర్తు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆరాధికులు పరిశుద్ధాలంకారములు ధరించాలి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం, దేవుని ఆత్మ ద్వారానే మనమందరము ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలుగుతాము. నిర్గమకాండం ముప్పయో అధ్యాయం ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు ఎంతో ముఖ్యమైన సందేశం మనకు ఇవ్వబడింది. విమోచింపబడిన వారు, శుద్ధి చేయబడిన వారు, అభిషేకించబడిన వారు మాత్రమే దేవుణ్ణి అర్థవంతముగా ఆరాధించగలరు, ప్రార్థించగలరు, కృతజ్ఞతార్పణలు సమర్పించగలరు. గోపిచందనము, గంధపు చెక్క, స్వచ్ఛమైన సాంబ్రాణి మొదలైన దినుసులతో ధూపద్రవ్యాన్ని తయారు చెయ్యాలి. అది సుగంధ ద్రవ్య మేళకుని మిశ్రమం, ఉప్పుగలది, స్వచ్ఛమైనది అయిన సుగంధ సంభారం.
ఆ ధూపద్రవ్యాన్ని ఎవరికి వారు చేసుకోకూడదు. అది యెహోవాకు మాత్రమే ప్రతిష్ఠితమైనది. నకిలీ సంభారము చేయకూడదు. అలా చేసేవాడు దేవుని ప్రజల నుండి కొట్టివేయబడతాడు. ఆరాధన ఆత్మ సంబంధమైనది మాత్రమే. ప్రియశ్రోతలు, ఈ అధ్యాయములోని ధూపవేదిక, విమోచన క్రయధనం, ఇత్తడి గంగాళం, ప్రతిష్ఠ తైలం, ధూప పరిమళ మిశ్రం మొదలైనవన్నీ యేసుక్రీస్తునే చూపుతున్నాయి. యేసుక్రీస్తే మనకు దేవునికి మధ్యవర్తి. దేవుని నియమాన్ని ఎవరూ మీరకూడదు. అలా చేసే ప్రార్థన అన్య ధూపముతో సమానం. ప్రధాన యాజకుడు సంవత్సరానికొకసారి ప్రజలందరి పక్షాన ప్రాయశ్చిత్తం చేస్తాడు. ప్రాణక్రయ ధనానికి ఎంతో ప్రాముఖ్యమున్నది. వెండి విమోచన క్రయానికి సంకేతం. గంగాళములోని నీటితో యాజకులు కాళ్ళు చేతులు కడుక్కుంటారు. యేసు తన రక్తంతో, తన వాక్యంతో మనలను కడుగుతాడు. ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా మనకు వాక్యశుద్ధి, రక్తశుద్ధి కావాలి. ప్రతిష్ఠ తైలము పరిశుద్ధాత్మకు సంకేతం. సాంబ్రాణి మిశ్రమం ప్రార్థనకు పోల్చబడింది. ప్రార్థన అనేది ధూపమై పరలోకమందు దేవుని సన్నిధికి ఎగసిపోతుంది. ప్రియ సోదరీ సోదరులారా, యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో యేసు ప్రభు చేసిన మహాప్రార్థన మనకు ఎంతో అమూల్యమైనది. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. మద్యముతో మత్తులై ఉండకండి, దానిలో దుర్వ్యాపారము కలదు. ఆత్మపూర్ణులై ఉండండి. ఒకరినొకడు కీర్తనలతో, సంగీతములతో, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరిస్తూ మీ హృదయములలో ప్రభువును గురించి పాడుతూ కీర్తిస్తూ మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ ఉండాలి. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో యేసు ప్రభు తన శిష్యుల పాదాలు కడిగాడు. అదే వాక్య జలం. ఒకటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంతో ఈ పాఠం ముగించగోరుతాము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక.